Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీకు దూరమైన మీ పర్సన్ మళ్ళీ తిరిగి మీ లైఫ్లోనికి వస్తారా? ఓకే, మీకు దూరమైన మీ పర్సన్ తిరిగి మీ లైఫ్లోనికి వస్తారా? శివశక్తి ప్లీజ్ గైడ్ చేయండి పాప. నా యూస్ పర్సన్ మళ్ళీ నా యూస్ లైఫ్లోనికి వస్తారా? వారికి దూరమైన నా యూస్ పర్సన్ నా యూస్ లైఫ్లోనికి మళ్ళీ తిరిగి వస్తారా? శివశక్తి ప్లీజ్ గైడ్ చేయండి పాప. The chariot, 100% 100% మీ పర్సన్ తిరిగి మీ లైఫ్లోనికి వస్తారు. The chariot first కార్డే మనకి క్లారిటీ ఇచ్చేశారు యూనివర్స్. డెఫినెట్గా ఎవరైతే మిమ్మల్ని వదిలి వెళ్ళారో మీ పర్సన్ డెఫినెట్గా మీ లైఫ్లోనికి తిరిగి వస్తారు మీకోసం. Okay, Two of Pentacles, Eight of Swords, the Sun. ఎక్కడైతే మీ పర్సన్ Two of Pentacle and Eight of Swords two సిచ్యువేషన్లో స్టక్ ఫీల్ అవుతున్నారో, జగుల్ చేస్తున్నారో, ఆ సిచ్యువేషన్లో తను యాక్షన్ తీసుకుని ఆ సిచ్యువేషన్ నుంచి తను ఒకవే చేస్తారు. సో అక్కడ తను యాక్షన్ తీసుకుని టూ సిచ్యువేషన్లో ఎక్కడైతే తను జగుల్ చేస్తున్నారో అండ్ ఏ సిచ్యువేషన్ అయితే తను స్టక్ అయి ఉన్నారో అక్కడ తను స్టాండ్ తీసుకుంటారు, యాక్షన్ తీసుకుంటారు, ఆ సిచ్యువేషన్ నుంచి వాక్ అవే చేస్తారు అండ్ మీకోసం వస్తారు. మీ రిలేషన్లో, మీ రిలేషన్ కోసం, మీకోసం మీ పర్సన్ మీ లైఫ్లోనికి వస్తారు. ఆ సిచ్యువేషన్ నుంచి వాక్ అవే చేసి తను డెఫినెట్గా మీకోసం స్టాండ్ తీసుకుంటున్నారు ఇక్కడ. ఓకే, డెఫినెట్గా మీ పర్సన్ తిరిగి మీ లైఫ్లోనికి వస్తారు. ఓకే.